హాయ్ అండి, నేను మీ కుసుమాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో సింపుల్గా చేసుకునేటువంటి PalliChutney చూపించబోతున్నాను. ఈ PalliChutney టిఫిన్స్లో, idly లో, దోశ, వడల్లో, ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ చట్నీ హోటల్స్లోనూ మరి క్యాటరింగ్ వాళ్ళు ఫంక్షన్స్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇలాంటి చట్నీ అనమాట, చాలా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూసేద్దామా ఎలా చేయాలో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకున్న దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లోకి కొంచెం పల్లీలు వేసేసుకుందాం. ఆ తర్వాత కొద్దిగా పచ్చి శనగపప్పు వేసేయండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా దోరగా వేపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకే ఒక 4-5 పచ్చిమిర్చి వేసేసుకోండి. మాడిపోకుండా దోరగా వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటిని చల్లార్చుకున్నాక మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మనం వేపుకున్నటువంటి వీటిని ఒకటొకటిగా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేద్దాం, రుచి తగ్గట్టు వేసుకోవాలి. దాంట్లోకి కొంచెమే చింతపండు, ఎక్కువగా కూడా వేసుకోకండి. ఇప్పుడు చక్కగా మిక్సీ చేసేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా మనం కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కూడా చేసుకోకూడదు, కొంచెం బరకగా ఉండాలి పచ్చడి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోవాలన్నమాట.
అంతే, చాలా ఈజీగా చక్కగా తొందరగా కూడా అయిపోతుంది ఈ చట్నీ. చాలా చాలా బాగుంటుంది. దీన్ని మనం ఇప్పుడు తాలింపు పెట్టని అవసరం లేదు. ఒకవేళ తాలింపు కావాలంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఈరోజు తాలింపు పెట్టలేదు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. చక్కగా టిఫిన్స్ ఐటమ్స్ అన్నిట్లో కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరి ఒకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.